తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో నారాయణగూడ పద్మశాలి భవన్ నందు చేనేత కార్మికుల రుణమాఫీ నిధులు విడదల చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల Revanth reddy మరియు వ్యవసాయ చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు నారాయణగూడ పద్మశాలి భవన్లో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కమ్మర్తప్ మురళి మాట్లాడుతూ రుణమాఫీ నిధులు విడుదల చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంతేకాకుండా రుణమాఫీ సాధనలో కృషి చేసిన మాజీ MLA, mineral corporation chairman Eravathri Anil ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆప్కో చైర్మన్ మండల శ్రీరాములు, అఖిల భారత పద్మశాలి సంఘం యువజన విభాగం జాతీయ ఇన్ఛార్జ్ అవ్వారి భాస్కర్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచంద్రరావు, చేనేత విభాగం కందకట్ల భిక్షపతి, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ కార్యదర్శి బొడ్ల తిరుపతి, టీపీఎస్ ఉపాధ్యక్షులు గుర్రం శ్రవణ్, ఎల్బీ నగర్ సర్కిల్ అధ్యక్షులు పున్న గణేష్, నేత గడ్డం లక్ష్మీనారాయణ, GHMC general secretary Kallepalli Raju, Nalgonda జిల్లా అధ్యక్షులు పొట్టా బత్తని సత్యనారాయణ, గుర్రం వెంకన్న, ఎల్బీ నగర్ చేనేత కార్మికుల అధ్యక్షులు చెరకు స్వామి, మునుగోడు చేనేత సహకార సంఘం ఉపాధ్యక్షులు సంగిశెట్టి పరమేశ, జల్ల సూర్యకాంతం, చెరుపల్లి శంకర్, రమేష్ పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం 33 కోట్ల రూపాయలు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రభుత్వానికి కొన్ని విన్నపాలు కూడా చేసినాం. అవేంటంటే క్యాష్ క్రెడిట్ను సంఘాలకు సంబంధించి వాటి రద్దు చేయాలి, కొత్త కొత్త రుణాలు కూడా ఇవ్వాలి. అంతేకాకుండా త్రిప్ట్ ఫండ్ పథకం కింద దాదాపు 10 నెలలు అవుతున్నది చేనేత కార్మికులు త్రిప్ట్ కట్టి వాళ్ళకు కూడా నిధులు విడుదల చేయాలని కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మార్చి నెలలో జరిగిన అఖిల భారత పద్మశాలి సంఘం తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు చేసిన సందర్భంలో ఒకటే చెప్పారు ఆయన, నేనున్నన్ని రోజులు మీకు ఏ పైన చేసి పెడుతున్నా, నా తర్వాత మీరు చేయించుకోలేరని చెప్పారు. వారు ప్రత్యేక ధన్యవాదాలు ఈ రకంగా మాకు మాఫీ చేసినందుకు. సార్, మేము ఒకటే కోరుతున్నాం సార్, అన్ని కార్పొరేషన్స్ చేశారు అన్ని కులాలకి, మా కార్పొరేషన్ కూడా వేయండి. ఎందుకంటే మేము ఉన్నది వృత్తిలో ఉన్న.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth reddy గారు అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కలిసి గతంలో మా పద్మశాలి సమాజానికి చేనేత వృత్తికి వారు ఏదైతే హామీ ఇచ్చారో రుణమాఫీని మరి తూచా తప్పకుండా వారు చేయడం మా యొక్క చేనేత వర్గాలందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలీలకు కానీ అలాగే చేనేత వృత్తికి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే చేసింది, మళ్ళీ ఇప్పుడు ఈరోజు చేయడం జరిగింది. తప్పకుండా రానున్న స్థానిక సంస్థల్లో, మున్సిపాలిటీలో, ఇంకా రానున్న భవిష్యత్తులో జరిగే ఏ ఎన్నికలకైనా కూడా కాంగ్రెస్ పార్టీకి మా చేనేత వర్గాలు, కులాలందరం కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించే ఆలోచనలో మేమందరం కూడా సన్నద్ధంగా ఉన్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి
మార్కండేయ, ఈరోజు చేనేత భవన్లో జరిగినటువంటి కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు మంత్రివర్యులు, మరియు శైలజ రామయ్యర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ, మరి కమర్త మురళి గారు, వివిధ నాయకులందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ప్రభుత్వానికి చేనేతకు 33 కోట్లు ఏదైతే ఉందో రుణమాఫీ చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకి, మా శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, శైలజ రామయ్యర్ గారికి, మరి ఈ కార్యక్రమంలో ఈ 33 కోట్లు సాధించుకోవడంలో విశేషంగా పద్మశాలి చేనేత బాంధవులందరికీ కూడా ఎంతో చేయూతనిచ్చి మరి అండగా ఉండి కమర్త మురళి గారు యంగ్ డైనమిక్ లీడర్ ఈరోజు మరి దాంట్లో ఆ కార్యక్రమాన్ని పూర్తిగా సహకరించి మంత్రివర్యులతో ఈ 33 కోట్లు ఫండ్ రిలీజ్ చేయించడంలో కృతజ్ఞతలయ్యారు. చేనేత కార్మికులందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాల్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేతలు అండగా ఉండి మరి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి మాకు ప్రత్యేకమైనటువంటి మా జన ప్రాతిపదికన అన్ని చోట్ల కూడా మాకు ముఖ్యమంత్రి వర్యులు స్థానాన్ని కల్పించాలని చెప్పి సభాముఖంగా వారిని కోరుతున్నాము. వారు ఏదైతే
నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఏదైతే గతంలో మా యొక్క అభ్యర్థన మేరకి చేనేత రుణమాఫీ అడిగామో, మరి రైతన్నలకి దేశంలో రైతన్న ఎలాగో నేతన్న అలాగే, మరి అలాంటి నేతన్న కోసం 1,00,000 రూపాయల రుణమాఫీ గతంలో మేము అడిగితే వెంటనే స్పందించి మరి 33 కోట్ల నిధుల్ని మరి నిన్ననే రిలీజ్ చేయడం జరిగింది. 33 కోట్ల రుణ ఏదైతే 1,00,000 రూపాయలు ప్రతి ఒక్క నేత కార్మికుడికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినందుకు, అదేవిధంగా ఈ 33 కోట్లు కాక మళ్ళీ ఒక అదనంగా 15 కోట్లు ఉన్నాయి. ఈ 15 కోట్లు కూడా ప్రపోజల్ పంపించారు. అవి కూడా త్వరలోనే వాటిని కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు హ్యాండ్లూమ్ భవన్ల మీటింగ్లో ఏదైనప్పటికీ ఇలా మరి గత 10 సంవత్సరాల్లో చేయలేని ఆ ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy గారు, అదేవిధంగా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో చేనేత కార్మికులకు పెద్దపీట వేయడం జరిగింది. ఏదైతే నేతన్న బీమా పథకం గతంలో 57 సంవత్సరాల వరకు ఉంటే ఇప్పుడు 57 సంవత్సరాల నుంచి చేనేత వృత్తిలో 80, 90, 90 సంవత్సరాలు చేనేత వృత్తిలో ఉన్నా సరే 5 లక్షలు చనిపోతే మా సహజ మరణానికి కూడా 5 లక్షలు ఇవాళ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు.